Audio Jungle.
ఎనిమిదవ రాష్ట్రీయ పోషణ మాసం కార్యక్రమంలో భాగంగా పొదిలి ఒకటో సచివాలయం నందు అంగన్వాడీ ప్రాజెక్టు ఆధ్వర్యంలో ప్రత్యేక శిబిరాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సూపర్వైజర్ కోరుకొండ సుభాషిణి మాట్లాడుతూ స్థూలకాయ నివారణకు నూనె వినియోగం తగ్గించుకోవాలని సూచించారు. బాలదశ సంరక్షణ, విద్యా పోషణ, శిశు మరియు చిన్నపిల్లల ఆహార అలవాట్లు స్థానికంగా అందుబాటులో ఉండే పదార్థాలకు ప్రాధాన్యత ఇవ్వాలని పిలుపునిచ్చారు. అదేవిధంగా గ్రామీణ శక్తి మార్గంలో పోషణకు బలమైన పునాది ఏర్పరిచి డిజిటలైజేషన్ వైపు మరో అడుగు ముందుకు వేసినట్లు తెలిపారు.
ఎక్స్ప్లెయిన్ చేసి ఈ సంవత్సరం ఎనిమిదవ రాష్ట్రీయ పౌష్టికాహార మాసోత్సవం అని మనకు సెంట్రల్ గవర్నమెంట్ ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఈ కాన్సెప్ట్లో మెయిన్ అతిగా నూనెను వినియోగించడం తగ్గించడము, అతిగా ఉప్పులు, అలాగే స్థూలకాయను నివారించడానికి కార్బోహైడ్రేట్స్ తగ్గించుకొని ప్రోటీన్స్ ఎక్కువగా తీసుకోవాలనే కాన్సెప్ట్ తోటి పోషణతో పాటు పిల్లలకి చదువు కూడా అవసరము. అలాగే శిశువు మరియు చిన్నపిల్లలకి, ఇన్ఫాంట్ చైల్డ్కి రెండు సంవత్సరాల వరకు ఎటువంటి ఫుడ్ ఇవ్వాలనే కాన్సెప్ట్ తోటి ఈ సంవత్సరం మొత్తం, ఈ నెల మొత్తం మేము ఇది ప్రోగ్రామ్ చేస్తున్నాము. అందులో భాగంగానే స్వాస్థ్య నారీ సశక్తి భారత్ అనే కాన్సెప్ట్ ఆడవాళ్ళకి హెల్త్ చెకప్స్, పోషణ విలువలను తెలియచేయడం కోసం ఈ హెల్త్ వాళ్ళకి, ఐసిడిఎస్ వాళ్ళకి ఇద్దరిని ఇంక్లూడ్ చేసి ఈ హెల్త్ క్యాంప్స్లో ఐసిడిఎస్ స్టాల్ కూడా ఏర్పాటు చేయమని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చున్నారు. అందులో భాగంగానే ఐసిడిఎస్లో ఇచ్చేటటువంటి రా మెటీరియల్లో దీంట్లో ఫోర్టిఫికేషన్ చేస్తున్న rice and dal, oil, milk milk also fortification, vitamins కలిపి ఉన్నాయి. ఈ యొక్క వినియోగం ప్రతి ఒక్క గర్భవతి కూడా ఇన్ఫాంట్, మనకి ఇన్ఫాంట్ ఐఎంఆర్ తగ్గించాలి, ఎంఎంఆర్ తగ్గించాలి అంటే ఈ పోషణ రక్తహీనత లేకుండా ఉండే ఈ ఫోర్టిఫికేషన్ రైస్ని గర్భవతులు బాలింతలే వినియోగించుకుంటే వాళ్ళ ఇమ్యూనిటీ పవరు ఎనీమియాని అధిగమించి మంచి ఆరోగ్యవంతమైన పిల్లలకి, దేశానికి మానవ వనరులను తయారు చేయడానికి చాలా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో మెయిన్ ప్రతి ఒక్క బెనిఫిషరు ఈ ఎవరైతే పేరెంట్ తండ్రి యొక్క బాధ్యత కుటుంబంలో పిల్లల మీద, భార్య మీద ఎటువంటి శ్రద్ధ తీసుకోవాలి వాళ్ళకి తెలియజేస్తూ ఈ స్టాల్ పెట్టి ఈ రా మెటీరియల్, ఆ కూరగాయలు, ఎల్లో అండ్ ఆరెంజ్ ఉండే పండ్లలో విటమిన్ ఏ, విటమిన్ సి ఉంటుంది. అలాగే గ్రీను, అలాగే వైట్, my plate కాన్సెప్ట్లో మూడు రంగులు, మన జెండాలో ఉన్న మూడు రంగులు కూడా మన పళ్ళెంలో ఉండాలి. ఈ పళ్ళెంలో ఉండే కూడా ఆరెంజ్, గ్రీన్ ఎక్కువ ఉండి వైట్ అనేది కొంచెం తక్కువగా తీసుకుంటే ఆరోగ్యంగా ఉంటామనేది మెయిన్ కాన్సెప్ట్. ఇందులో మేము మొన్న పదహేడవ తేదీ నుంచి అక్టోబర్ పదహారు వరకు కూడా ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్క అంగన్వాడీ సెంటర్లో ప్రతిరోజు షెడ్యూల్ ప్రకారం కండక్ట్ చేస్తున్నాము. మా ప్రాజెక్టులో రెండు మండలాల్లో కూడా చేస్తున్నాం మా సిడిపిఓ గారు ఆదేశాల మేరకు.